చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి భారత్ ఆటానికి ఇట్లా ఇది ఆల్రెడీ వెహికల్లో తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఇది వచ్చేసి మనకి వచ్చేసి ఇక్కడ ఆనంద్ బాగ్ చౌరస్తాలో అమ్ముతున్నారు. ఇవాళ అయితే ఏదైతే మనకి మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టారో సో అదన్నమాట. నేను వచ్చి గోధుమపిండి ప్యాకెట్ తీసుకున్నాను. మనకి భారత్ ఆట 27.50 పడుతుంది కేజీ వచ్చేసి, అంటే 137.50 పడుతుంది మనకి 5 కిలోస్ ఇది. ప్లస్ 60 రూపాయలు ఏమో కంది మన సారీ శనగపప్పు ఇది. సో ఇట్లా మనకు వచ్చేసి అమ్ముతారన్నమాట వీళ్ళు. ఇక్కడ అన్ని చోట్లలో కూడా ఏంటంటే వీళ్ళు ఇక్కడ వచ్చేసి అమ్ముతున్నారు. సో ఎవరైనా కావాలంటే మాత్రము ఇది ఆనంద్ బాగ్ చౌరస్తా. ఇక్కడ ఆనంద్ బాగ్ ఇక్కడ హాల్ ఉంటుంది, కమ్యూనిటీ హాల్ ఇక్కడ పక్కనే ఉంటుంది అన్నమాట. వచ్చి ఎవరైనా కొనుక్కోవచ్చు మీరు ఇక్కడ.